Pawan Kalyan గారితో పెట్టుకుంటే మామూలుగా ఉండదు అంటూ రోజా గారికి సంబంధించి షాకింగ్ కామెంట్స్ చేస్తున్నారు మన సుడిగాలి సుధీర్. సుడిగాలి సుధీర్ గతంలో రోజా గారితో ఎంతో మంచి బాండింగ్ ఉండేది. ఎలక్షన్స్ ముందు వరకు కూడా రోజా గారితో కలిసి ఎన్నో రకాలుగా మరి కొండకి రావడాలు, ఆ తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళడాలు లాంటివి కూడా చేసేవారు. నిజాయితీగా ఉంటే ఎంతవరకైనా వెళతాం, కానీ తమ నాయకుడు, తమ ఇష్టపడేటువంటి హీరో మీద అసత్య ప్రచారాలు, అవమానకరమైన మాటలు మాట్లాడితే ఊరుకునేది లేదని, ఇప్పటికే అసలు మీ నుంచి అలాంటి మాటలు వస్తాయని ఊహించనే లేదని గెటప్ సీను లాంటి వాళ్ళు ప్రత్యేకమైన వీడియోని అయితే రిలీజ్ చేసి తర్వాత డిలీట్ కూడా చేశారు. రోజా గారు అఫ్కోర్స్ సపోర్ట్ చేస్తుండొచ్చు, కానీ నీతికి నిజాయితీకి నిలబడాలి. కానీ ఎప్పటికప్పుడు తగినట్టుగా పదవుల కోసం లేకపోతే ఇంకెవరో చెప్పారని చేయడం కరెక్ట్ కాదనేది వాళ్ళ మాట. నిజంగానే రోజా గారు అంటే ఎంతగానో తల్లిలాగా అభిమానిస్తారు సుధీర్. కానీ తమ అభిమానించేటువంటి నిజాయితీ కలిగిన నాయకుడిని ఇలా వ్యక్తిగతమైన విమర్శలు చేసి అవమానకరమైన మాటలు మాట్లాడి చిరంజీవి గారిని సైతం అవమానించేలాగా మాట్లాడడం కరెక్ట్ కాదని మరి ఇప్పుడు చెప్తున్నారు. అదే మీ వ్యతిరేకతకు కారణమైంది. మీ ఓటమికి మీరెవరో కారణం కాదు, స్వయంగా మీరే. మీరు చేసిన మాటలు, మీరు చేసిన పనుల వల్లనే ఈరోజు మీరు ఓటమి పాలయ్యారు. లేదంటే ఖచ్చితంగా గెలిచేవారు. పార్టీలకు అతీతంగా మేము మిమ్మల్ని అభిమానిస్తాం, కానీ మీరు అభిమానాన్ని కాపాడుకోలేకపోయారు. పవన్ కళ్యాణ్ని విమర్శించడం రాజకీయ పరంగా చేస్తుంటే మేలు, కానీ ఆయన వ్యక్తిత్వాన్ని, అలాగే చిరంజీవి గారి యొక్క గొప్ప మనసుని ఆయన అసలు ఏ సేవ చేయలేదని అంటారు. సినిమా ఇండస్ట్రీలో సేవ చేయాలి, అలాగే అభిమానుల చేత వాటిని ఒక ఉపయోగకరమైన పనిని చేయాలని స్టార్ట్ చేసిందే చిరంజీవి గారు. ఆ విషయాన్ని మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీకు మంత్రి పదవి వస్తే ఆయన తన ఇంట్లో సంబరాలు చేసి మిమ్మల్ని పిలిచి సన్మానించారు. ఆ కృతజ్ఞత కూడా మీకు లేకపోవడం చాలా బాధాకరం. ఇది మీకు ప్రజలిచ్చిన తీర్పు అంటూ సుడిగాలి సుధీర్ అండ్ టీం రోజా గారికి కౌంటర్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది.